కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ హరే రామ హరే రామ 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 హరే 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 జగన్నాథ స్వామికి, జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణికి. ఒక్క ముక్క చెప్పి, ఇది బృందావనం, అక్కడ గుండీచా మందిరం అని ఉంది. ఇక్కడ స్వామి వెళ్తారు కదా అక్కడికి, ఇది కురుక్షేత్రం, అది బృందావనం. ఈ మధ్యలో ఈ రథం లాగేది అందరూ గోపికలు, అది భావం. ఇది బృందావనం యొక్క
పరిమళం.
ఈ పరిమళాన్ని ఆస్వాదించండి. బృందావన్ ధామకి, బృందావన్
హరి ఓం హరి ఓం రాధే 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 రాధే
రాధే రాధే రాధే రాధే రాధే రాధే రాధే. జగన్
హర నమః పార్వతీపతయే హర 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 మహాదేవ్ హర గోవింద.
చూడండి.
తీసారా వీడియో
కాదు, ఇది పర్లేదు
సార్? అయ్యా సంతోషం.
నాన్న, మీరే
మాకు చాలా మా హైదరాబాద్లో ఉంటాం.
హైదరాబాద్ ఎక్కడున్నారు?
హైదరాబాద్లో సఫిల్గూడలో ఉంటామండి అయ్యా. మీ మన పిల్లల్ని ఎవరిదైనా నెంబర్ ఇస్తారా నాకు?
కార్డు ఇచ్చాను అందుకే మీకు, ఆ, అందుకే వాట్సాప్లో కలుద్దాం.
కార్డులో నెంబర్ ఉందా? తప్పకుండా తప్పకుండా సంతోషం.
నాన్న నాన్న ఇప్పుడు ఇప్పుడు బ్లిస్ don't miss. Subhadra మహారాణికి, సుభద్రామాయికి, సుదర్శన్ భగవానికి.